ఈరోజు మనం చెప్పుకోబోయే కథ చిన్న చేతుల మాయాజాలం. లియో తరగతిలో మౌనంగా కూర్చున్నాడు. ఇతరులు నవ్వుతూ ఆడుకుంటుండగా అతను నిశ్శబ్దంగా తన డ్రాయింగ్ బుక్ తెరిచాడు. టాలెంట్ షోకు అందరూ ఉత్సాహంగా సిద్ధమవుతున్నారు. కానీ లియో మాత్రం వెనకాల నిలబడి తన బొమ్మల బుక్ పట్టుకొని మౌనంగా ఉన్నాడు. లియో, నీవు కూడా వేదికపై వస్తావా అని రియా చిరునవ్వుతో అడిగింది. బొమ్మలతో ఒక్క అవకాశం అని మెల్లగా చెప్పాడు లియో. ఆ రాత్రి లియో ఆపకుండా బొమ్మలు గీయసాగాడు. తన మిత్రులు, స్కూల్, కలలు, ప్రతి రంగులో అతని హృదయం చూపించాడు. టాలెంట్ షో రోజు వచ్చేసింది. వేదికపై లియో నిలబడ్డాడు. చేతులు కంపిస్తున్నాయి. అతను తన బొమ్మను తెరిచాడు. ఆ బొమ్మలో ప్రతి విద్యార్థి హీరోగా కనిపించాడు. ఒక మాయా ప్రపంచం. ఒక నిమిషం నిశ్శబ్దం. తర్వాత గట్టిగా చప్పట్లు. మాస్టర్ రావు కన్నీళ్లు తుడుచుకుంటూ చెప్పారు, లియో, నీ చిన్న చేతులు గొప్ప ధైర్యాన్ని చూపించాయి. అప్పటి నుంచి లియో ఒంటరిగా ఉండలేదు. ఇప్పుడతను కలర్విలే కళాకారుడు. ఈ కథలో నీతి: ప్రతి ఒక్కరిలో ఒక ప్రత్యేకత ఉంది. దాన్ని నమ్మాలి, వెలుగులోకి తేవాలి.